తెలంగాణలో Congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత 6 గ్యారంటీల హామీతో దూసుకొని పోతుంది. 6 గ్యారంటీలో 2 గ్యారంటీలు కన్ఫర్మ్ చేయడం జరిగింది. దాంతో ఆటో డ్రైవర్లు కాస్త డిసప్పాయింట్ అవుతూ ఉన్నారు. సో ఈ 6 గ్యారంటీల గురించి Congress ప్రభుత్వం మరింత ముందుకు వెళ్ళే కొద్దీ ఎటువంటి పథకాల్ని తీసుకొస్తుంది, ఎలా ముందుకెళ్తుంది, ఎన్ని విషయాల గురించి మాట్లాడడానికి పబ్లిక్ మనతో ఉన్నారు. వాళ్ళ గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. నమస్తే బ్రదర్, ఏం పేరు మీ పేరు?
నమస్తే బ్రదర్, నా పేరు మహేందర్ యాదవ్.
ఓకే, సో Congress తెలంగాణలో గెలిచిన తర్వాత 6 గ్యారంటీలను ముఖ్యంగా మేనిఫెస్టోలో యాడ్ చేయడం జరిగింది.
అవును,
సో ఈ 6 గ్యారంటీలు ఎలా ఉన్నాయి?
6 గ్యారంటీలు బాగానే ఉన్నాయి. సో ఈ 6 గ్యారంటీలు కూడా సక్సెస్ చేస్తాడని నేను అనుకుంటున్నా. సో 6 గ్యారంటీలు అయితే బాగానే ఉన్నాయి. సో ఈ 6 గ్యారంటీలు ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు ఫస్ట్లోనే మాట తప్పేసిండు. ఏమన్నాడు, నేను 9 తారీఖు 6 గ్యారంటీల మీద సంతకం పెట్టి 6 గ్యారంటీలను అమలు చేస్తాను అని చెప్పాడు. ఇప్పుడు మళ్ళీ 100 రోజుల టైం తీసుకుండు. 100 రోజుల తర్వాత, 100 రోజులు అంటే 3 నెలల చిల్లర, 3 నెలల తర్వాత మళ్ళీ మాట చెప్తారు. మనము 100 రోజుల తర్వాత మనం దాని గురించి మళ్ళీ డిస్కస్ చేద్దాం. సో ఇప్పుడైతే ప్రస్తుతం ఒక 2 గ్యారంటీలు అమలు చేసిండు అనుకుంటా. సో ఈ 6 గ్యారంటీలు అని కాకుండా కూడా ప్రజలకు ఇంత ముందుకు ఇప్పటికి తేడా మనకు కనిపించాలి. ఏదో మేము అధికారంలోకి వచ్చేసినాం, మేము చేస్తాం మేము చేస్తాం అన్నట్టు కాకుండా ఈ 5 సంవత్సరాలు కూడా మీరు కేవలం ఇప్పుడు ఒక 26 సీట్లతోటి మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి మీరు ఇప్పుడు చేసే వర్క్ మంచిగా ఉంటే 40 సీట్లతోటి మళ్ళా ప్రభుత్వం ఏర్పడుతుండొచ్చు. కానీ ఈ ప్రభుత్వాలు ఏర్పడడం వల్ల ప్రజలకు వచ్చేది ఏమీ లేదు. ఎప్పుడైతే పబ్లిక్ ఓటు పబ్లిక్ దగ్గర ఉందో అప్పుడు వాళ్ళ ఆస్తి వాళ్ళ దగ్గర ఉన్నట్టు. ఎప్పుడైతే ఓటేసిండు అనుకో ఆస్తి ఏదో ఒక గవర్నమెంట్కు అంటగట్టినట్టు. కాబట్టి ఈ ప్రభుత్వాలు మారడం వల్ల పబ్లిక్కి పెద్దగా వచ్చేది ఏమీ లేదు. కానీ ఈ రేవంత్ రెడ్డి గారు కానీ ఇంకా పెద్ద నుంచి ఢిల్లీ నుంచి వచ్చిన లీడర్లు అందరూ కూడా ఈ 6 గ్యారెంటీల గురించి చెప్పి ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్లలో కానీ గ్రేటర్లో కానీ చెప్పి దీన్ని తీసుకొని ఎలక్షన్ ప్రచారంలో ముందుకు దూసుకెళ్ళిపోయారు. కావున ఈ 6 గ్యారెంటీలని నమ్మి పబ్లిక్ అందరూ కూడా డిస్ట్రిక్ట్లలో ఓట్లేశారు. డిస్ట్రిక్ట్లలో ఏ ఓట్లు ఎక్కువ రావడంతో వీళ్ళు అధికారంలోకి వచ్చిర్రు. గ్రేటర్లో వీళ్ళకు వేయలేరు కూడా. వీళ్ళు బహుశా గ్రేటర్లో Congress జెండా ఎగురదు, గ్రేటర్లో ఎగురదు. వీళ్ళు డిస్ట్రిక్ట్లలో తెచ్చుకుని ఇవాళ అధికారాన్ని ఏర్పరచుకున్నారు. ఎలా తెచ్చుకున్నా కూడా అధికారం అయితే వచ్చింది. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా
అంటే ఇప్పుడు ఈ 6 గ్యారంటీలు మీరు అమలు కాలేవు, సాధ్యం కావు అంటున్నారా?
సాధ్యం కావు నేను అనట్లేదు. ఇచ్చిన ఇప్పుడు మనం ఒక మాట చెప్పుతాం, రేపు నీకు ఈ పని చేస్తా అంటే ఆ పనికి తగ్గట్టు ఇంకో పనిని ఖరాబు చేసి అయినా చేసి పెట్టే కమిట్మెంట్ నాది. సో నా లెక్కనే వీళ్ళు కూడా పనిచేస్తారు అనుకుంటా. ఏంటంటే ఇప్పుడు ఒక పని ఆపి ఇంకో పనిని ప్రపోజల్లో చూపించుకోవడం ఈజీ ఎవరికైనా, నాకైనా కూడా. గవర్నమెంట్ అంటే ఏముంది, ఇప్పుడు మన ఇంట్లో బడ్జెట్ తక్కువ ఉంది, ఇప్పుడు బడ్జెట్ తక్కువ ఉన్నప్పుడు వేరే బడ్జెట్ దీంట్లోకి పెట్టి మా పేరెంట్స్కి నేను లెక్కలు చెప్పి తప్పించుకుంటా.
అప్పుడు అనుకుంటారు నా కొడుకు మంచోడు, నా కొడుకు మంచోడు అని మా అమ్మ అనుకుంటారు, మా అయ్య అనుకుంటారు, అందరూ అనుకుంటారు. వీళ్ళు కూడా వేరే లెక్కలు చూపించి వేరే దాంట్లో వేరే దాంట్లో మైనస్ చేసి ఇలా ప్లేస్ అయిపోతే వీళ్ళకు వీళ్ళు తెలంగాణ ప్రజలు ఏమనుకుంటారు, నిజంగానే రేవంత్ రెడ్డి మంచోడు, నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వం మంచిదని అనుకుంటారు. అనుకోవడంలో పెద్ద ఏం లేదు, ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ చేయొచ్చు. కానీ నిజంగా మనకు లోపల చిత్తశుద్ధితోటి చేయాలి పనులు అని నేను అంటున్నా.